Hi everyone, welcome to my YouTube channel. So ఈరోజు వీడియో ఏంటిదంటే, సో ఈరోజు నేను ఢిల్లీ వెళ్తున్నాను. సో టైమింగ్ వచ్చి టెన్ థర్టీకి నేను రైల్వే స్టేషన్లో ఉండాలి. సో రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. అండ్ ఇప్పుడు నైన్ థర్టీ అవుతుంది టైము. నేను ఇంకా luggage సర్దుకోలేదు, నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు. అట్లుంటుంది మనతోటి మళ్ళా. సో ఇప్పుడు దబదబా నేను ఏమేమి పెట్టుకుంటానో అని చూపెట్టలేను, బట్ ఎలా సర్దుకుంటానని మాత్రం మీకు చూపెట్టగలుగుతాను. సో మీకు కూడా కొన్ని ట్రిప్స్, I mean ఏదైనా ఒక ట్రిప్కి వెళ్ళేటప్పుడు ఒక్క luggage లోనే అన్నీ పడేటట్టు ఎలా చేయాలో అనేది నేను మీకు ఇప్పుడు చూపెట్టాలనుకుంటున్నాను. అండ్ సో ఈరోజు రైల్వే స్టేషన్ మాకు టూ డేస్ ట్రావెలింగ్ ఉంటుంది కదా, సో అందుకు కొంచెం ఫిష్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అది కూడా YouTube లో చూసుకుంటూ చేస్తున్నాను. అండ్ రైస్ ఓకే అయిపోయింది. సో ఇంకా నేను ఏం సర్దలేదు, మీకు చూపిస్తాను ఆగండి. చూడండి, ఇక్కడ డ్రెస్ స్వెటర్స్, ఎక్కడ ఎక్కడ సామాన్లు అక్కడనే ఉన్నాయి. ఇంకోండి చూడండి. సో ఇవన్నీ క్లీన్, ఇప్పుడు నేను ఇవన్నీ ఇవన్నీ నేను ఇప్పుడు సర్దాలి. సో మీకు చూపెట్టాలనుకుంటున్నాను. సో ఈరోజు నేను ఏం వండబోతున్నాను అని. సో అందరికీ నార్మలే, ఇది ఫిష్ ఫ్రై చేస్తున్నాను. సో ఇది ఫిష్ ఫ్రై కోసం. అండ్ అండ్ రైస్ ఇప్పుడు అయ్యింది, రైస్ అయిపోయింది. అండ్ ఫిష్ ఫ్రై చేయాలి. ఫిష్ ఫిష్ ఫ్రై కుక్ చేసేస్తే అయిపోతుంది నా పని. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోతా. అండ్ బయట కూడా చాలా చల్లగా ఉంది అండ్ ఇంకా కొంచెం వర్షం పడుతుంది. సో నేను మీకు చూపిస్తాను ఆగండి ఎట్లా ఉందో క్లైమేట్ చూడండి. ఇవన్నీ మా ప్లాన్స్ మాట. సో ఇవన్నీ ప్లాన్స్ టూర్ అన్నప్పుడు చూపిస్తాను మీకు. సో అది నా బాల్కనీ, అవన్నీ నేను హోమ్ టూర్ చేసేటప్పుడు చూపిస్తాను. సో నేను ఇప్పుడు టైం వేస్ట్ చేయకుండా luggage సర్దుకొని ఫిష్ ఫ్రై గ్యాస్ మీద పెట్టేద్దాం. ఓకే పదండి. సో నేను ఫిష్ ఫ్రై బాగా కుక్ చేస్తాను, ఎందుకంటే నాకు తెలుసు ఎలా కుక్ చేయాలో, ఎందుకంటే నా ఫేవరెట్ డిష్ కాబట్టి. సో నేను నా ఫేవరెట్ డిష్ అనేవన్నీ నేర్చుకుంటా. సో ఇది కూడా అట్లనే చూ పదండి చేసేద్దాం ఫ్రై. సో ప్యాన్ హీట్ అయ్యింది. సో మనం ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ అనేది దాంట్లో వేయాలి. వన్ సెకండ్ ఆగండి.
సో నేను గ్యాస్ పైన ఫిష్ ఫ్రై అనేది వేసేసా. సో నాకు లేట్ అయిపోతుంది, సో అందుకు నేను తొందరగా luggage సర్దుకోవాలి. అండ్ ఎన్సిసి బుక్ ట్వంటీ ఎయిత్కి నాకు ఎగ్జామ్ ఉంది, ట్వంటీ సిక్స్త్ ఉంది I think. So నాకు ఎగ్జామ్ ఉంది, సో చదువుకోవడానికి. అండ్ ఆధార్ కార్డ్ ఫర్ అక్కడ హోటల్స్కి. సో ఇది పక్క పెట్టేద్దాం సైడ్కి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మెయిన్ దీన్ని packing చేయాలి. ఇది నేను సూట్ కేసులో పెట్టాలి. నేను ఏంటిదంటే luggage మొత్తము ఏమంటారు luggage మొత్తం నేను తక్కువ తీసుకుని వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అటు సైడ్ షాపింగ్ అలాంటిది ఉంటే కొంచెం కష్టం అవుతుంది luggage తో పాటు. మెయిన్ ఈ బెడ్షీట్. సో ఈ బెడ్షీట్ నాకు సూట్ సూట్ కేసులో పట్టాలి. సో దానికి నేను అమెజాన్లోని ఒకటి పర్చే కొన్నాను. ఏంటిదంటే మీరు చాలామంది YouTube లో ట్రెండింగ్లో అవ్వచ్చు. సో ఈ కవర్స్ అండ్ ఇది పంప్ ఏమవుతుందంటే దీన్ని దీని లోపల పెట్టి దీన్ని పంప్ చేస్తే అది మెత్తగా సన్నగా అయిపోతుంది. సో మీకు అప్పుడు మీకు ఆ luggage లో వన్ సైడ్లోనే అన్ని బట్టలు అన్నీ పట్టేస్తాయి. సో నేను అలా ఇది అమెజాన్లో తీసుకున్నాను. ఒకవేళ మీకు అమెజాన్లో ఈ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే దీన్ని ఓపెన్ చేయాలి. మీకు ఈ కవర్స్ ఫైవ్ కవర్స్ ఇస్తారు. ఒకటి పెద్దగా, మళ్ళీ మీడియం కొంచెం పెద్దగా, మళ్ళీ ఇంకా మీడియం అండ్లో మీడియం, అట్లా మీడియంలోనే ఒక ఫైవ్ కవర్స్ మీకు ఇస్తారు. సో నేను ఒక కవర్ మాత్రం బెడ్షీట్ అనేది యూస్ చేస్తున్నా. సో ఇలా ఓపెన్ చేసి ఈ క్యాప్ అనేది ఓపెన్ చేయాలి. ఇది కూడా ఓపెన్ చేసేయాలి. ఇది మెయిన్ పక్కకు పెట్టుకోండి. సో then ఈ కవర్ ఇలా వేసి దాని తర్వాత ఈ బెడ్షీట్ అనేది దీని లోపల వేయాలి.
వేసాను కదా. సో ఇప్పుడు దీన్నే తీసుకొని మళ్ళీ ఇది క్లోజ్ చేసేయాలి. క్లోజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పంప్ ఈ రోల్కి ఈ రో ఇక్కడ ఉన్న దానికి తిప్పాలి. ఇది టైట్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోండి ఒక్కొక్కసారి, ఎందుకంటే మళ్ళీ. సో ఇది ఇలా అయిపోయింది కదా. సో దీన్ని ఇప్పుడు గాలితో ఇలా ఎంత అయితే అంత కొట్టండి. సో ఇది నైట్ ఈ డ్రెస్ ఒకటి and chunni, sorry top pant chunni. So నేను ఇవి ప్రిపేర్ చేస్తున్నా. సో ఇవి కూడా లోపల పెట్టేసి ఇంకా పంపు కొట్టేద్దాం. సేమ్ ఇట్లా కవర్లో వేసుకున్నాం కదా. ఇది ఉంది కదా, దీనికి ఇలా పెట్టి ఇలా పెట్టేసాం. సో ఇప్పుడు దీనికి ఉన్న క్యాప్ తీసేయాలి. సేమ్ అట్లనే పెట్టేసాం కదా. సేమ్ అట్లనే పంపు.
Hi baby, I'm Jungkook.
So ఇవేమో నేను డ్రెస్సెస్కి packing కి చేసుకుందాం అనుకున్నా, బట్ కవర్స్ ఎట్లనే ఉన్నాయి కదా. సో ఇవి స్కిన్ కేర్కి అండ్ టాబ్లెట్స్కి దానికి యూజ్ చేసేద్దామని. ఎక్కువ luggage అనేది ప్లాన్ చేయట్లేదు నేను. సో నార్మల్ luggage లానే ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఓన్లీ ఒక సైడ్ పట్టేటట్టు చూసుకుంటున్నాను నేను.
కొన్ని పర్సనల్ థింగ్స్ అన్నీ దీంట్లో పెట్టేస్తా. సో వీటికి వీటి కవర్స్లోనే మళ్ళీ కవర్స్లో packing చేసేస్తాను. ఓకే, ఎలా చేస్తానో మీకు వేరే I mean suit case సర్దేటప్పుడు చూపిస్తాను. Okay, stay tune. So నా luggage packing మొత్తం అయిపోయింది. అండ్ ఇంకా నేను స్నానం చేసి రెడీ అయిపోవడమే ఉంది. సో అందరు రైల్వే స్టేషన్ కాడికి వచ్చేసారంట. సో నేనే లేట్. ఫిష్ ఫ్రై మొత్తం మాడిపోయింది, చూపిస్తా. ఈ స్టాండ్ ఒకటి. సో ఇలా ఫిష్ ఫ్రై అనేది అయిపోయింది. సో నేను ఇంక ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోతా, ఓకేనా? సో ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వడమే లేట్. సో నేను ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత రైల్వే స్టేషన్లో కలుద్దాం. ఓకే, రైల్వే స్టేషన్లో కలుద్దాం, రైల్వే స్టేషన్లో కలుద్దాం. Okay, bye, stay tune. నాకు లేని ప్రాబ్లము
అందరు తింటే నువ్వు మూతడి చూద్దు కానీ అడుక్కునేదాన్ని. తినడానికి నష్టమేంటి నీకు? కొనుక్కోవడానికి నష్టమేంటి? అన్న కొద్ది ఇక్కడ ఆఫ్ చేయ, నీ ముఖం పగిలిపోతుంది.
నా వల్ల
అన్నయ్య కావాలంటే ఇంకో పది రూపాయలు ఎగస్ట్రా బేమాట ముద్ద నువ్వు అవన్నీ మానే.
వద్దు.
ఇలా ఈ వారం అని ఇక్కడ దిగిపోతావు, సైడ్ కాపీ నీకు ఎంత కష్టం బాబోయ్. బాగానే వస్తుంది కదా నీకు.
వస్తుంది కాలు రాలేదు మమ్.
నేను ఊరు వెళ్ళాను రా, కొంచెం లేట్ అయింది, ఇప్పుడే దిగాను.
అచ్చా, దిగింది నేను అచ్చా
ఇప్పుడు దాన్ని అందుకోవాలని ఇప్పుడు ఈమె దగ్గరకు వచ్చారు. అలా ఉంది మా పరిస్థితి.
పెట్టు స్నాప్ పెట్టు. ఇది ఇది
వీళ్ళందరిది ఇంకోటి అవుతుంది. మరి నేను దీంట్లో అడ్జస్ట్ చేయగలుగుతాను. నాకు ఇప్పటికే ఉంది, మేనేజ్ చేస్తాం.
అలా అంటారు, టార్గెట్ చేస్తారు. అలాంటివన్నీ ఏమొద్దు, అందరూ ఒకటే ఇక్కడ. మీరు ఆట ఆడి చూపించండి అంతే. అంతే. ఇక్కడ మీరు వెళ్ళింది ఏంటంటే దాని గురించే తప్ప.
జాగ్రత్త ఫోన్ అంత కొనదు ఒకటి ఏదైనా ఉపయోగమైన తీయమ్మా.
train పవని
వచ్చేసింది train.
అందుకే
I love you బంగారం, మంచిగా ఉండాలి, అమ్మ గుర్తు జాబ్ సంపాదించాలి, హ్యాపీగా ఉండాలి. ఓకే.
ఏ ఫ్యాన్ ఎవరేసింది? ఏ ఫ్యానే. Angelina say hi.
안녕하세요.
We are B T S fans.
Yeah, we are an army and we are going for the Delhi.
Huh?
Already.
Navya. అది ఫేమస్ అది. ఇంకా కన్ఫర్మ్ కాలే మామ్, ఇప్పుడైతే.
అందులో ఏముంది?
ప్యాక్ చేసి ఇస్తారు
ఇది నాదైతే సమోసానా? సమోసా.
కానీ ఇలా లోపల
సో
ఇది కూడా
టటా పాపా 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 టటా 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 పాపా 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 పాపా.
Hello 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 no bro, thank you. Hello, signal వస్తలేదు.
నేను ఇక్కడ కూర్చొని
ఏ తినవే, ఫస్ట్ తినేసి వెళ్ళిపోదాం.
నాకు ఏ కూర్చోబుద్ధి అయితలే. మ్యూజిక్ పెడతా. గౌతమి, గౌతమి.
పడిపోయింది వే. తినవే. అరే, పడిపోయింది వే.